శ్రీమన్నారాయణ. శ్రీమతే విశ్వక్షేనాయ నమః. నరసింహ నరసింహ నరసింహ. మన అందరం కూడా ఎంతో సంతోషంగా ఈ 4 నెలలు కూడా శ్రీవారిని విష్ణుమూర్తిని పానుపు వేసి చక్కగా ఎంతో సంతోషంగా ఆరాధించుకున్నాం. ఇప్పుడు ఆ స్వామివారికి మేలుకొలుపు చేసే రోజు మనకి రానే వచ్చింది. అది ఎప్పుడు ఏంటి అమ్మా ఎప్పుడమ్మా అనేసి అడుగుతున్నారు. దాని గురించి నేను మీకు చెప్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా పాన్పు వేసుకోమని చెప్పిన తర్వాత, పాన్పు వేసుకున్న తర్వాత మా జీవితాల్లో చాలా మార్పు వచ్చిందమ్మా, మేము చాలా చాలా బాగున్నామమ్మా అనేసి స్వామి మా లక్ష్మీదేవి స్వామి కటాక్షం మాకు చాలా చక్కగా కలిగిందమ్మా, ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి వృద్ధి చెందుతున్నామమ్మా అనేసి ఎంతోమంది మెసేజ్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి కూడా చెప్తున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అమ్మ. అదే చెబుతాను నేను, భగవంతుణ్ణి పట్టుకునేటప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి అని కాకుండా ప్రేమతోటి మనం ఆరాధించినట్టయితే పట్టుకుంటానికి, అంటే ఆయన మనల్ని పట్టుకుంటానికి కొంచెం ఇబ్బంది, అంటే కొంచెం టైం పడుతుందేమో కానీ ఆ తండ్రి గనక మన చెయ్యి పట్టుకున్నారు అంటే, అంటే మనం ఆయన పాదాలు గనక పట్టుకుని ఆశ్రయించి శరణాగతి అంటే, శరణాగతి అంటే తండ్రి నీవు తప్ప నాకు దిక్కు లేరు, నువ్వే నాకు దిక్కు, ఏం చేస్తావో చెయ్యి నాయనా అంటే భారమంతా మన కష్టాలు సుఖాలు అన్నీ ఆయన నెత్తి మీద వేసుకుని మనకి కావలసినవి అన్నీ కూడా చేస్తారు. అంటే అప్పుడు ఆయన మన చెయ్యి పట్టుకుని మనల్ని నడిపిస్తారు. అప్పుడు ఇంకా మనకు భయం ఏంటమ్మా? అదే మాట నేను ఎప్పుడూ వీడియోలో నేను చెబుతూ వచ్చేదాన్ని, ప్రేమతో చెయ్యండమ్మా, భక్తితో చెయ్యండమ్మా, భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారు అనేసి. అలాగే చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెబుతున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుందమ్మా. మేము ఈ రోజున ఇలా ఉన్నామంటే ఆ స్వామి దయ్యమ్మ అని అంటుంటే, నిజంగా ఒక్కొక్కళ్ళ కష్టాల గురించి చెప్తుంటే మేము ఈ రోజున ఎలా ఉన్నాం, ఆ కష్టాల నుంచి ఎలా బయటకు వచ్చామని చెబుతుంటే నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అప్పుడే స్వామికి మేలుకొలుపు చెప్పాలి, స్వామి అంటే పవళింపు సేవలోంచి స్వామిని అదేంటి ఉద్వాసన చెప్పాలి అని అంటే చాలా బాధ అనిపిస్తుందమ్మా అనేసి అంటున్నారు. కానీ పెరుమాళ్ళు వచ్చేటప్పటికి ఏది వైకుంఠంలోనే ఆ లేచి మన అందరికీ కూడా మనల్ని అందరినీ అనుగ్రహించే రోజు రాబోతుంది. అది ఏంటి అని అంటే మనకి రేపు వచ్చే కార్తీక మాసంలో మనం 3 రోజులు చేసుకోవాలి. ఎలాగా అంటే ఈ ఇదేంటి స్వామివారికి పాన్పు వేసుకున్న వాళ్ళు 3 రోజులంటే దశమి ఉపవాసం ఉండాలి, ఏకాదశి కూడా ఉపవాసం ఉండాలి. దశమి రోజు నాడు ఒంటిపూట తినండి, ఏకాదశి రోజు నాడు పండో ఫలమో ఏదో ఒకటి తిని ఉపవాసం ఉండండి. అలాగే ద్వాదశి రోజు నాడు స్వామివారికి ఉద్వాసం చెప్పుకోవాలి. అయితే స్వామివారు వచ్చేటప్పటికి ఈ ఏకాదశికి అంటే 3 రోజులు కూడా స్వామివారికి తులసి దళాలతోటి అర్చన చేసుకోవాలి. ఈ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అనేసి అంటారు. స్వామివారు వచ్చేటప్పటికి యోగ నిద్రలోకి వెళ్ళి ఈ రోజున లేచి తర్వాత మనల్ని అందరినీ, జనులందరినీ, ముక్కోటి దేవతల్ని అనుగ్రహించే రోజు అనమాట. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. అలాగే దశమి రోజు నాడు మనం స్వామివారికి చక్కగా తులసి దళాలతోటి అర్చన చేసుకుని ఒంటిపూట భోంచేసి ఉత్థాన ఏకాదశి రోజు నాడు కూడా స్వామివారికి అర్చన, తర్వాత మనం ఉపవాసం ఉండి చాలా ప్రేమతోటి ఇదేంటి స్వామివారికి మన పండు ఫలము అన్నీ కూడా సమర్పించుకుని తర్వాత క్షీరాబ్ది ద్వాదశి అంటే ఆ తెల్లారి మరుసటి రోజునాడు ద్వాదశి రోజునాడు మనం ఉపవాసాన్ని దీక్ష విరమిస్తాం కదా. అలాగే మనం ఏం చేయాలంటే ఆ విరమించే ముందు రోజంతా కూడా నిలారుండి, అసలు మామూలుగా అయితే మాత్రం ఒంటిపూట భోంచేసి ఏది ముందు దశమి రోజునాడు భోంచేస్తారు, ఏకాదశి రోజునాడు నిలారం ఉంటారు, ద్వాదశి రోజునాడు ద్వాదశి గడియలు వెళ్లకుండా భోంచేసేస్తారు. కాకపోతే ఉద్దాన ద్వాదశి రోజునాడు ఏం చేస్తారంటే చక్కగా తులసికోట దగ్గర తులసికోటకి అర్చన చేసి కొంతమంది అయితే రాధాకృష్ణులకి, తులసమ్మకి, కృష్ణుడికి కళ్యాణం చేస్తారు. ఇలాగా విశేషంగా చేసుకుంటారు. మీరేం చేస్తారంటే చక్కగా పవళింపు సేవలో ఉన్న స్వామికి అర్చన అన్నీ చేసి అలాగే డైలీ పెట్టినట్టుగా పాలు పళ్ళు ఇవన్నీ పెట్టి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీర్చమని చెప్పి స్వామి ఇప్పుడు మీరు లేచి మొత్తం జనులందరినీ ముక్కోటి దేవతల్లో తర్వాత మమ్మల్ని కూడా అనుగ్రహించండి స్వామి. మళ్ళీ వచ్చే సంవత్సరం పవళింపు సేవలోకి మళ్ళీ మేము వేసుకునే భాగ్యాన్ని, అలాగే నిరంతరం రోజు మీ నామం మా నాలుక మీద ఉండాలి, మీరు మా మనసులో ఉండాలి, మిమ్మల్ని ఎప్పుడు మీ పాదాలు చూస్తూ మేము సేవించుకునేలా ఉండాలి స్వామి అనేసి కోరుకుని మమ్మల్ని అనుగ్రహించండి తండ్రి అనేసి చక్కగా స్వామివారికి పవళింపు సేవలోంచి స్వామివారి బయటకు వచ్చి చక్కగా మిమ్మల్ని అందరినీ అనుగ్రహించినట్టుగా భావన చేసుకుని ఉద్వాసన చెప్పండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు మళ్ళీ వైకుంఠం వెళ్ళి వైకుంఠం నుంచి మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్టుగా మీరు చక్కగా భావన చేసుకుంటూ సేవించుకోండి. అయితే స్వామివారికి వచ్చేటప్పటికి పండు ఫలం ఇవన్నీ పెట్టుకుని తర్వాత చక్కగా పరవన్నం అది వండి ఆయనకి పెట్టి అప్పుడు మీరు భోంచేయండి. ఇలా గనక చేసి అలాగే ఈ 3 రోజుల్లో ఎవరికైనా సరే బ్రాహ్మలకి స్వయం పాకం ఇచ్చినా, లేదంటే ఎవరికైనా డబ్బులు కానీ గోదానం కానీ భూదానం కానీ ఏదైనా సరే బంగారం కానీ ఏదైనా దానం గనక చేసినా కూడా చాలా చాలా విశేషమైన ఫలితాన్ని మీరు పొందుతారు. ఈ 3 రోజుల్లో కూడా విష్ణునామస్మరణ వదలొద్దు. అలాగే మీకు వచ్చేటప్పటికి లక్ష్మీదేవిని కూడా, లక్ష్మీదేవికి అంటే కనకధార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ ఇలా ఏదైనా సరే మీరు అమ్మవారికి సంబంధించింది విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇలాగ ఏదైనా సరే స్వామివారికి సంబంధించిన నామాలు చక్కగా మీరు పారాయణం చేసుకోండి. పారాయణం చేసుకుని చక్కగా ఒక రకంగా చెప్పాలంటే మీకు ఏ కోరికలైతే ఉన్నాయో, ఏవైతే న్యాయంగా తీరాలనుకుంటున్నారో ఆ కోరికలను తీర్చమని స్వామిని వేడుకోండి. ఇలా చక్కగా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.